విజయవాడలో లగ్జరీ లివింగ్ అంటే గుర్తుకు వచ్చే పేరు PVR Elite Kanuru. Connectivity, premium amenities, international standards అన్నీ ఉన్న అడ్రస్ పీవీఆర్ ఇలైట్. విజయవాడలో రాజధాని అమరావతికి అతి దగ్గరగా ఉన్న ఈ ప్రాజెక్ట్ ప్రీమియం లైఫ్ స్టైల్కు ఫస్ట్ స్టెప్. పది కిలోమీటర్ల దూరంలో Vijayawada railway station and bus station, పదిహేను నిమిషాల వ్యవధిలో బెంజ్ సర్కిల్, ఇరవై నిమిషాల్లో విజయవాడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. రాజధాని అమరావతికి ముప్పై కిలోమీటర్ల దూరంలో విజయవాడ కానూరు ఏరియాలో ఉంది ఈ పీవీఆర్ ఇలైట్. ప్రైమ్ కనెక్టివిటీతో పాటు దుర్గమ్మ గుడి, ప్రకాశం బ్యారేజ్, భవానీ ఐలాండ్ వంటి టూరిస్ట్ అండ్ స్పిరిచువల్ స్పాట్స్కి దగ్గరగా ఉండడం మరో ప్రత్యేకత. ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో club house, mini theatre, multipurpose hall, gym, swimming pool, kids play area, green lawns వంటి వరల్డ్ క్లాస్ అమ్యూనిటీస్ విజయవాడలో పీవీఆర్ ఇలైట్ అందిస్తోంది. రెరా అప్రూవల్తో త్రీ పాయింట్ టూ ఏకర్స్లో ఫైవ్ బ్లాక్స్, ఫైవ్ ఫ్లోర్స్లో two B H K, three B H K, four B H K ఇలా మొత్తంగా రెండు వందల డెబ్బై ఐదు flats ready to move in ఫేజ్లో ఉన్నాయి. విజయవాడలో ప్రీమియం, కంఫర్ట్, కనెక్టివిటీ అన్నీ ఉన్న luxury landmark P V R Elite Kanuru, a new wave of living.
P V R ఇలైట్లో specifications ఏంటి, అసలు మోడల్ ఫ్లాట్ ఎలా ఉంది, సేల్స్ ఎంతవరకు అయ్యాయి, ఇంకా రెడీ టు మూవ్ ఫ్లాట్స్ కాబట్టి ఎన్ని అవైలబుల్గా ఉన్నాయి, ఇవన్నీ అడుగుదాం. మరి ఈ డౌట్స్ అన్ని క్లియర్ చేయడానికి మనతో పాటు ఉన్నారు పీవీఆర్ ఇలైట్ మేనేజింగ్ పార్ట్నర్ శశాంక్ గారు. వారిని కలుద్దాం. హాయ్ శశాంక్ గారు, nice to see you.
హలో అండి. Yeah, thank you.
So బ్యూటిఫుల్గా ఉందండి కమ్యూనిటీ. ఎంటర్ అవ్వగానే అసలు చాలా పీస్ఫుల్గా అనిపించింది. కానీ కానూరు ఏరియాలో five బ్లాక్స్లో that twelve thousand ఎస్ఎఫ్టీతో five ఫ్లోర్స్లో club house construct చేశారు.
Yeah yeah అవును. యా,
అంటే ఇంత హ్యూజ్ కమ్యూనిటీ రెస్పాన్స్ ఎలా వస్తుంది?
రెస్పాన్స్ యాక్చువల్లీ మాకు కానూరులో కూడా we have a good image అండి.
ఓకే
కానూరులో కూడా we have built a number of projects which is around three point two five ఎకర్స్లో build చేసాము.
okay okay
So all kind of amenities ఉన్న ప్రాజెక్ట్స్ మన దగ్గర ఉన్నాయండి with budget friendly.
okay so ఏదైనా మోడల్ ఫ్లాట్ చూద్దామా?
రండి please, I will show you the reception desk అండి and lobby place.
Okay, right. Security purpose అంతా డిస్ప్లే చేస్తున్నట్టున్నారు కదా, సీసీ క్యామ్స్ అన్నీ ఇక్కడ చూడొచ్చు.
Yes, అవునండి, all C C cameras will be displayed here.
Tiles attract చేస్తున్నాయండి, Italian tiles and big big tiles అన్నీ తీసుకుని కన్స్ట్రక్ట్ చేశారు, చాలా బాగుంది.
<laughs> అవును అవునండి. We have a coffee shop also అండి.
శశాంక్ గారు, మోస్ట్ బ్యూటిఫుల్ ప్లేస్ ఏదైనా ఉందంటే ఇదే అండి.
అవునండి.
<laughs>
చిల్డ్రన్స్ పూల్ కూడా ఉందండి మనకి.
ఓకే, సపరేషన్ లాగా.
జ యా, సెపరేషన్ చేసాం.
ఓకే.
అండ్ జనరల్గా స్క్వేర్ అలా కడతారు జనరల్గా. So we have designs little bit, our engineers have plan like this అండి.
ఓహో, ఓకే, నైస్.
సో
సో ఇది త్రీ బిహెచ్కేనా అండి?
యా, అవునండి.
ఫ్లోరింగ్ చాలా బాగుందండి అసలు ఎంటర్ అవ్వగానే.
Yeah
సో మీరు విత్ కబోర్డ్స్ ఇస్తున్నారా అండి?
yeah with cupboards, completely with modular kitchen also.
So ఈ ఫ్లాట్ వెస్ట్ ఫేసింగ్ అండి?
అవునండి.
Okay. So L shape hall లాగా, అంటే లైక్ ఇలా ఎయిట్ లాగా వచ్చింది.
అవునండి. ఇది యా, ఇది gives you some personal privacy ఉంటుందండి.
సో డయాగ్నల్గా space. యా,
సో లేడీస్ అందరూ కిచెన్లో ఉంటారు కాబట్టి they need their space కాబట్టి.
అవును అవును. అసలు డైనింగ్ ఏరియా అండి హ్యూజ్.
సో యా యా
యాక్చువల్గా ఎల్ షేప్లో కానీ జనరలీ ఇంత లెంత్ రాదు కదా, జస్ట్ ఆ డైనింగ్ వరకు సరిపోయేలా ఉంటుంది.
అవును అవునండి
చాలా లెందీగా కూడా ఉంది.
అవును
సో ఇక్కడ చిమ్నీ స్పేస్ అదంతా ఇచ్చినట్టున్నారు కదా, right.
అవును అవునండి that is the chimney space and we give this modulars also.
Okay
ఇది ప్రొఫైల్ హ్యాండిల్స్ అండి.
ఓకే
ఈ ప్రొఫైల్ హ్యాండిల్స్ యూస్ చేసి this is all with plywood with laminates. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి.
రైట్.
This
So general cupboards అయితే ఇలా ఓపెన్ చేసినప్పుడు ఆక్యుపై చేస్తుంది స్పేస్ని.
అవును, ఆక్యుపై చేస్తుంది.
సో కొంచెం స్పేస్ క్రియేట్ చేశారు స్లైడ్ డోర్స్.
అవునండి అవునండి ఎస్ ఎస్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇంకో కొంచెం లిటిల్ బిట్ ఫంకీగా ట్రై చేసాం.
మోస్ట్లీ ఈ మధ్య అందరూ ఇలానే ఇష్టపడుతున్నట్టున్నారు. ఓ ఓకే. ఓ
ఈ guest bedroom also you will be having a attached toilet.
so అన్నీ Attached ఇచ్చారు.
Everything is attached.
ఓహోహో, ఓకే, right.
Yeah, ఇది గెస్ట్ బెడ్రూమ్ కూడా you have a large cupboard అండి.
యాక్చువల్గా అన్నిటికన్నా గెస్ట్ బెడ్రూమ్లో చాలా పెద్ద cupboards వచ్చాయి.
Yeah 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 madam
nice. Shashank గారు, ఈ మోడల్ ఫ్లాట్ చూసాక నాకు అర్థమైంది ఎందుకు బుక్ చేస్తున్నారు ఇలాంటి ఫ్లాట్స్ని ఎక్కువ అని.
yeah
అండ్ ఆక్యుపెన్సీ ఎప్పుడు వరకు ఫినిష్ అవుతుందండి, ఎప్పుడు ఇస్తారు?
ఇది యాక్చువల్ అయితే కనుక three point two five acres project madam ఇది. యాక్చువల్లీ ఈ ప్రాజెక్ట్ మేము విత్ ఇన్ ట్వంటీ మంత్స్లో ప్రాజెక్ట్ హ్యాండ్ ఓవర్ అనేది కస్టమర్స్కి హ్యాండ్ ఓవర్ అనేది ఇచ్చేసాం.
ఓహోహో, okay Okay.
So that is our credibility.
ఇప్పుడు ఎవరైనా పీవీఆర్ ఇలైట్లో బుక్ చేసుకోవాలి అంటే అవైలబుల్ ఉన్నాయా?
Yes yes we have some limited flats.
okay, కాకపోతే కొంచెం హరియప్ అని చెప్తారా?
లేదండి, we have in budget friendly only.
Okay.
అంతేం లేదు, very budget friendly.
PVR ఇలైట్లో two B H K flat two zero nine Narmada గారి ఇంటికి వచ్చాను. హలో అండి.
హాయ్ అండి.
సో ఎన్ని డేస్ అయింది మీరు ఇక్కడికి వచ్చి?
It's taken nearly three months of time.
So three months నుంచి ఉంటున్నారు. ఎక్స్ప్లోర్ చేసేసి ఉంటారు మొత్తం Amenities ఏ ఉన్నాయి.
Yeah! Yeah!
క్లబ్ హౌస్కి వెళ్తున్నారా?
Yeah!
Five floors club house అనగానే ఫస్ట్ ఏమనిపించింది నిన్న?
First swimming pool చూడంగానే చాలా హ్యాపీ అనిపించిందండి.
ఫస్ట్ పూలే కనిపిస్తుంది నిజంగా అక్కడికి వెళ్ళగానే.
ఎందుకంటే యాహ్! పూల్ కనిపించింది కాబట్టి చాలా ఎక్స్‌ప్లోరింగ్‌గా ఉంది. హ్యాపీ అనమాట చూడంగానే.
ఓకే
సో, మేము సెర్చ్ చేసినందుకు మాకు పీవీఆర్ ఇలైట్ కనిపించడం అనేది చాలా happiest. So, and ఆహ్, thanks to Vamsi గారు to fulfilled my dream. It's my dream house.
okay okay. So maintenance ఎలా ఉంది?
బావుందండి. అంతా నీట్‌గా మెయింటైన్ చేస్తున్నారు. బట్ చిన్న చిన్న వర్క్స్ జరుగుతున్నాయి.
మ్మ్.
సో, అంతే తప్ప మిగతా ఓవరాల్‌గా అయితే అంతా బావుంది.
ఓకే, అంటే చిన్న చిన్న వర్క్స్ అంటే కమ్యూనిటీకి సంబంధించి ఇంకా కొత్తగా ఫ్లాట్స్ ఇవ్వాలి కాబట్టి Works జరుగుతున్నాయేమో కదా.
హ్మ్. అవును. క yes. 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 Yes.
Okay, అసలు ఫంక్షన్ హాల్ అని అర్థమవుతుందండి ఇలా చూస్తుంటే, కానీ ఎంట్రన్స్ కూడా బయట బ్యాంక్వెట్ హాల్స్కి ఎక్కడ తగ్గకుండా చాలా బాగా ప్లాన్ చేస్తారు.
అవును. ఎస్, ఇప్పుడు స్టేజ్ కూడా డెకరేషన్స్ కూడా మనమే ఇచ్చేసాం మేడం. ఇప్పుడు మ్యాక్సిమం ఏంటంటే చాలా మినిమం ఖర్చుతో కస్టమర్స్కి కూడా డెకరేషన్ సింపుల్గా అయిపోద్ది.
మ్మ్. ఖర్చు తగ్గించేశారు అయితే.
అది
జస్ట్ బ్యానర్స్ మార్చుకుంటూ ఉంటే చాలా, ఆల్రెడీ రెడీలీ అవైలబుల్ లాగా ఫ్లవర్స్ అన్ని పెట్టేశారు కదా.
అంతే. అవును అవును మేడం. ఈ అపార్ట్మెంట్లో, ఈ గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న మెంబర్స్ అందరికీ ఈ క్లబ్ హౌస్ అనేది అప్లికబుల్ అవుతుంది madam.
ఓహోహో, okay.
Now we're into third floor madam, <laughs> and you have the all round splash over there.
gym, okay, ఇక్కడ కూడా సీలింగ్ చాలా బాగుందండి. okay, Open gym అంటే ఇలా గ్లాస్ ఫిట్టింగ్ ఉందా? ఓకే, open gym ఏంటి అనుకున్నాను.
అవును అవును you can have the view madam, view.
Okay, nice.
It's completely indoor gym ma'am. It's completely centralized A C.
Okay, so ఆ క్లోజ్డ్గా ఫీలింగ్ లేకుండా ఈ గ్లాస్ పెట్టడం చాలా మంచి ఐడియా అండి. చాలా మంచి మంచి కొటేషన్స్ తీసుకున్నారండి, నెవర్ గివ్ అప్ అని.
అవును, నెవర్ గివ్ అప్ కూడా మా పీవీఆర్ గ్రూప్ కూడా నెవర్ గివ్ అప్ అండి.
ఓహో,
చాలా చాలా challenges we have been faced out, but we never give up in our life.
okay.
ఇది యోగా రూమ్ కూడా completely packed up madam. So you don't have meditations, పీస్ఫుల్గా ఉంటుంది.
So meditation and yoga. Okay, so and ఇది గ్లాస్ హాఫ్ వరకు కొంచెం కన్సీల్ చేసినట్టున్నారు.
This also centralized. Conceal చేసి we have given the greenery concept madam, so that it looks like a peaceful place.
ఓహో, Children play ఏరియానా ఇదంతా?
అవునండి, ఇది సమ్ ఇండోర్ గేమ్స్ ఉన్నాయి and we have a billiards also there.
ఓకే. Okay,
కట్టాలిగా. అందరికీ మటన్ దమ్ బిర్యానీ రెడీ చేస్తాను.
సౌండ్ సిస్టమ్ అంతా చాలా క్లియర్గా చాలా బాగుందండి, సౌండ్ ఎఫెక్ట్స్ అంతా.
అవును, సేమ్ థియేటర్లో ఉండే కాన్సెప్ట్స్ మీరు ఐనాక్స్ ఇలాంటి బ్రాండెడ్ ఐటమ్స్ చూస్తారు కదా, అక్కడ కూడా యూస్ చేసేది pulse audio system madam. Same Pulse audio system also we have used in this.
ఓహోహో, okay.
So the customers, మా పీవీఆర్ ఎలైట్లో కొనుక్కున్న కస్టమర్స్ కూడా they have to feel like a real theatre experience.
Okay, so seating capacity ఎంతండి?
Somewhere around sixty K sixty పర్సన్స్కి ఉంటుందండి, సిక్స్టీ సిక్స్.
ఓ ఓకే.
అండ్ మేడం మీకు కూర్చుని లైట్గా పుష్ చేయండి.
ఓ, ఆ ఫెసిలిటీ కూడా ఉందా?
యా,
ఓ, ఇలా లీన్ అయ్యి హాయిగా రిలాక్స్డ్గా చూడొచ్చు.
అవును.
మీరు ప్లాన్ చేసుకుని ఇలాగే వెళ్ళాలి, పీవీఆర్ స్టాండర్డ్స్ తగ్గకూడదు అనుకుంటారా? ఎట్లా ప్లాన్ చేస్తున్నారు?
దిస్ అంటే ఇయే కాదు మేడం, ఇంకా బెటర్గా చేయడానికి ప్రతి ప్రాజెక్టు మేము కరెక్ట్ చేసుకుంటూ ఉంటాం. ఒక్కొక్క ప్రాజెక్ట్లో ఒక్కొక్క అప్డేట్ ఇస్తూ ఉంటాం, న్యూ అప్డేట్స్ అనేది ఇస్తూ ఉంటాం.
రైట్.
ఫర్ ఎగ్జాంపుల్ ఈ ప్రాజెక్ట్లో వచ్చే లోపలికి హోమ్ థియేటర్లో we have given a mini dance floor, so kids can enjoy themself.
okay.
in this dance floor.
Right. Okay. So అందుకేనా ఈ లైటింగ్ అంతా ఇచ్చారు?
Yes. Yes అండి.
రైట్.
యాహ్!
వెరీ నైస్ అండి.
ఈ టెర్రస్‌లో కూడా madam we can do some kind of small parties also.
హ్మ్.
And the lines what you are seeing also it's artificial.
హ్మ్. ఓహో! ఇది artificial.
Yeah!
Okay. okay.
And the rest everything is natural flowers.
హుహుహు. Okay. So ఇక్కడ పార్టీస్ అరేంజ్ చేసుకుంటే ఇంక కిందకి దిగక్కర్లేదు. రెస్ట్ రూమ్స్ కూడా ఇక్కడే ఇచ్చారు.
Yeah! Yeah! ఇక్కడే ఇచ్చేసాం.
రైట్. అంటే నాకు వుడెనేమో.
నా నాన్ స్లిప్పరీ అండి. వుడెన్ ఫ్లోరింగ్ కాన్సెప్ట్ లాగా ఉంటది.
ఓకే. సో జనరల్లీ ఎక్కువ బుకింగ్స్ ఎలా వస్తూ ఉంటాయి మీకు పి పీవీఆర్ గ్రూప్‌కి పర్టిక్యులర్‌గా ఇలైట్‌కి?
త్రూఅవుట్ the world wide అందరూ అన్ని రకాలు కొంటారండి. బట్ ఎక్కువగా ఈ ఏరియాలో కొంచెం ఎన్ఆర్ఐస్ ఎక్కువ మంది కొంటున్నారు.
ఓకే. ఓహోహో!
మన దగ్గర కూడా ఫస్ట్ నుంచి ఎన్ఆర్ఐస్ గ్రూప్ అనేది ఉంది.
Okay.
So they usually buy it for their parents mostly.
ఓహో!
Parents మంచి లివింగ్ స్టైల్ ఉండాలి.
Parents living స్టాండర్డ్స్ బెటర్ ఇవ్వాలి అని.
యెస్.
ఓకే.
వాళ్ళు అక్కడ మంచి స్టాండర్డ్స్‌లో ఉంటారు కదండీ. సో వాళ్ళు కూడా పేరెంట్స్‌కి కూడా అదే స్టాండర్డ్స్ ఇవ్వాలి అని అనుకునే ఎన్ఆర్ఐ క్లయింట్స్ ఎక్కువ మంది ఉన్నారు.
అవునవును. రైట్. సో శశాంక్ గారు చాలా ప్రాజెక్ట్స్ చేసుంటారు.
యాహ్! యాహ్!
కానీ పీవీఆర్ ఇలైట్‌కి వచ్చేసరికి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఫేవరెట్ చెప్తున్నారు.
యాహ్!
మీకు బాగా హార్ట్‌కి కనెక్ట్ అయింది ఏంటి? క్లబ్ హౌస్‌లో వారేవా ఇది భలే చేసాం అనిపించింది ఏంటి?
నాకు అది బాగా నచ్చిందైతే గనక టెర్రసేనండి.
ఓహ్! టెర్రస్సే నచ్చిందా?
<laughs> ఇంతవరకు టెర్రస్ ఆలోచనలు ఇలాంటి ఇలా ఆలోచనలు ఎప్పుడు రాలా.
ఓహో! ఓకే.
అది.
సో ఇప్పుడు అమరావతి రైజింగ్ అండి.
యాహ్!
చుట్టుపక్కల ఎక్కడ కొంటే వాళ్ళ ఇన్వెస్ట్‌మెంట్‌కి బెస్ట్ అప్రిసియేషన్ వస్తుందని చూసుకుంటున్నారు.
అవును. అవును.
ఆహ్, సో మీకొచ్చే కస్టమర్స్ కానీ, లేకపోతే మీకు రోడ్ కనెక్టివిటీ అడగడం గానీ, ఎలాంటి క్వెషన్స్ వస్తున్నాయి? అసలు ఇది ఎలాంటి ప్లేస్‌లో ఉంది అంటే ఏం చెప్తారు?
మాకు జనరల్లీ వచ్చే లోపలికి ఇది కానూరులో heart of the prime area madam.
హుహు. ఓకే.
ఇది వన్ ఆఫ్ the first నుంచి అంటే my my childhood days also కానూరులో ఇది one of the richest area.
హ్మ్.
ఈ ఏరియాలో ప్రాపర్టీ కూడా ఏమైందంటే ఇప్పుడు ఈ మధ్యనే గడ్కరీ గారు కూడా బందర్ రోడ్‌ని సిక్స్ లైన్ రోడ్‌కి అప్రోచ్ చేశారు.
హ్మ్. ఓహో!
So it will be very near to the that Bandar Road also. And moreover the Kamineni hospital వంద అడుగుల రోడ్డుకి కూడా very very near, very very near by.
హ్మ్. హ్మ్. Okay.
And this property alone only this three point two five acres P V R Elite ప్రాజెక్ట్‌లో we have four roads madam.
హుహు.
We have four roads. It's like a king's king's place.
okay. హుహుహు. ఓకే.
ఇదివరకు రాజులకు ఉండేది కదా నాలుగు రోడ్ల మొక్క అని, ఆ స్టైల్‌లో <laughs> ఇది మా PVR Elite.
<chuckles> ఓహో! ఓకే. సో నాకైతే ఇటువైపు నుంచి కెన్నడీ స్కూల్ ఆపోజిట్‌లో ఒక రోడ్ ఇలా కనిపిస్తోంది.
Yes. Yes.
So అందరికీ యాక్సెస్ ఉంది టెర్రస్‌కి.
Yes. Yes.
Right అండి. Thank you so much.
Thank you.
Club house నిజంగా చాలా చాలా బాగుంది. It's amazing.
Yeah!
అన్నీ తిప్పి చూపించారు. ప్రతి ఫ్లోరు బాగుంది.
<laughs>
అండ్ మోడల్ హౌస్ కూడా.
అవును.
అంటే నెక్స్ట్ టైం ఇంకా ఏమేమి ఉన్నాయి, ఫోర్ బిహెచ్కే, టూ బిహెచ్కే అవన్నీ కూడా ఎక్స్ప్లోర్ చేద్దాము.
డెఫినెట్‌లీ.
ఇంకా అప్పటికి చాలా మంది ఆక్యుపై చేసి ఉంటారు.
అవును.
మళ్ళీ ఇంకొకసారి కలుద్దాం. Thank you so much for your time.
Right అండి. Thank you. Thank you.
So Vijayawada Kanuru ఏరియాలో ఉన్న పీవీఆర్ ఇలైట్ మోడల్ ఫ్లాట్ చూసాం కదా. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయా? లేదు లేదు డైరెక్ట్గా బుక్ చేయడమే అంటారా? అయితే స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేసేయండి. మీకు ఇష్టమైన ఫ్లాట్ని బుక్ చేసుకోండి.